హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ పిల్లను తెచ్చిన ధనరాశి. ఇది 25 ఏళ్ల నాటి చందమామ కథల్లోని ఓ కథ. ఈ కథను రచించిన వారు శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు. పిల్లను తెచ్చిన ధనరాశి. సీనయ్య అనే ఆయనకు శంకరయ్య అనే కొడుకు ఉండేవాడు. సీనయ్యకు తన కొడుకు ఎందుకు కొరగాని వాడని నమ్మకం. అందుచేత ఆయన ప్రతిదానికి వాణ్ణి శాసిస్తూ కోప్పడుతూ వాడికి సొంత ఆలోచన అనేది సాధ్యం కాకుండా చేశాడు. తండ్రిదే శాసనంగా పెరిగిన శంకరయ్య శుద్ధ వెర్రివెంగళప్పగానే తయారయ్యాడు. పెరుగుతున్న కొద్దీ వాడి బుర్ర పూర్తిగా చెడింది. వాడికి సొంతాన నేర్చుకున్న విద్య ఒకటే తెలుసును. అదేమిటంటే ఊరి చెరువులో మునిగి ఊపిరి బిగపట్టి చాలాసేపు కూర్చోవటం. తండ్రి అదుపు లేకుండా వాడు ఈ విద్య అద్భుతంగా నేర్చుకున్నాడు. తండ్రి ఏ పని చెప్పినప్పటికీ వాడు దాన్ని ఏదో విధంగా పాడు చేసేవాడు. కొడుక్కు పెళ్లి చేస్తే వాడికి తెలివితేటలు వస్తాయేమోనన్న ఒకే ఒక్క ఆశ సీనయ్యను వదలలేదు. సీనయ్యకు భార్య లేదు గనక కోడలు వచ్చి తనకు ఇంటి పని, వంట పని చూసుకునే బాధ తప్పిస్తుందన్న ఆశ కూడా ఉన్నది. అయితే గ్రామంలో ఎరిగిన వాళ్ళెవరూ శంకరయ్యకు పిల్లనివ్వటానికి ఒప్పుకోలేదు. ఇలా ఉండగా పొరుగూరిలో ఒక సంబంధం ఉన్నట్టు తెలిసింది. సీనయ్య తన కొడుకును పెళ్లి చూపులకు తీసుకుపోతూ అక్కడ ఎలా మసలుకోవాలో వివరంగా చెప్పి ముందు వెళుతూనే చెప్పులు తలుపు వెనక విడిచి, నువ్వు కుర్చీ మీద కూర్చో, తెలిసిందా అన్నాడు. శంకరయ్యకు తండ్రి ఏది చెప్పినా ఉన్నమతి కూడా పోతుంది. అయినా వాడు తెలిసిందన్నట్టు తలాడించి తండ్రి చెప్పిన మాటలు మళ్ళీ మళ్ళీ అనుకుంటూ బండిలో ఎక్కి కూర్చున్నాడు. కానీ దారిలో ఆ మాటలు తారుమారయ్యాయి. తీరా ఊరు చేరి పెళ్లి కూతురు ఇల్లు చేరి శంకరయ్య తన చెప్పులు తీసి కుర్చీ మీద పెట్టి తాను పోయి తలుపు వెనకాల కూర్చున్నాడు. పిల్ల తండ్రికి శంకరయ్యను చూడగానే అంతా అర్థమైపోయింది. ఆయన ఆ తండ్రి కొడుకులకు పిల్లనైనా చూపకుండా ఈ వెర్రిబాగుల సంబంధం మాకొద్దు అని వారిద్దరిని వచ్చిన దారినే పంపేశాడు. ఇంటికి వచ్చాక సీనయ్య శంకరయ్య మీద విరుచుకుపడి, ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదు, తలమాసిన వాడెవడైనా నీకు పిల్లనిస్తే ఇయ్యాలి అని కసురుకున్నాడు. తనకు పిల్లనిచ్చే తలమాసిన వాణ్ణి వెతకటానికి శంకరయ్య నిశ్చయించుకున్నాడు.
ఆ రాత్రికి రాత్రే వాడు ఇంటి నుంచి బయలుదేరాడు. వాడు 3 రోజులు ప్రయాణం చేసి నాలుగో రోజు చీకటి పడే వేళకు ఒక కొండ ప్రాంతానికి చేరాడు. అక్కడ ఒక గుహలో నుంచి విచిత్రమైన ధ్వని వాడికి వినిపించింది. ఆ గుహలో ఒక రాక్షసుడు నిద్రపోతున్నాడు. వాడు పెడుతున్న గురకే శంకరయ్య విన్నది. శంకరయ్య లోపలికి వెళ్ళి రాక్షసుణ్ణి చూసి వాడి జుట్టు మట్టిగొట్టుకుని మాసిపోయినట్టుండడం గమనించాడు. నాకు పిల్లనిచ్చే తలమాసిన వాడు వీడే. నేను వస్తున్నానని తెలిసి భయపడి ఇక్కడ దాక్కున్నాడన్నమాట అనుకుని శంకరయ్య ఆ రాక్షసుణ్ణి జుట్టు పట్టుకుని ఊపాడు. రాక్షసుడు పెద్దగా ఆవులిస్తూ లేచి, ఎవడురా నన్ను లేపింది అని కోపంగా గర్జించాడు. పిల్లనివ్వకుండా ఎటుపోతావురా తలమాసిన వెధవా, వెంటనే కట్నంతో సహా నాకు పిల్లనిచ్చి పెళ్లి చెయ్యి అంటూ శంకరయ్య రాక్షసుడి చెవి మెలిపెట్టాడు. రాక్షసుడికి పట్టరాని కోపం వచ్చింది. వాడు ఆ కోపంలో శంకరయ్యను విరుచుకు తినేసేవాడే. కానీ ఈ లోపుగా గుహలోపలి గుహలో ఉన్న రాక్షసుడి పెళ్ళాం శంకరయ్య అన్న మాటలు విని యువతలికి వచ్చింది. ఎందుకంటే దానికి ఒక కూతురున్నది. ఆ పిల్లది చాలా స్థూలకాయం. ఎంత ప్రయత్నించినా దానికి ఈనాటి వరకు సంబంధం కుదరలేదు. అందుచేత రాక్షసి యువతలికి వస్తూనే, ఏం రాక్షసుడివయ్యా నువ్వు, అల్లుడు వస్తే ఒక మంచి మర్యాద లేదు అంటూ తన మొగుడి మీద విరుచుకుపడింది. ఇంతకు పిల్ల ఏది అంటూ శంకరయ్య చుట్టూ చూశాడు. ఇప్పుడే విహారానికి వెళ్ళింది. ఇంకో జాముకు గాని తిరిగి రాదు. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినట్టున్నావు. బాగా అలసిపోయి ఉన్నావు. ఇంత తిని హాయిగా ఒక కునుకు తియ్యి అన్నది రాక్షసి. శంకరయ్య రాక్షసి పెట్టిన పళ్ళు తిని పాలు తాగి లోపలి గుహలో జంతువుల చర్మాల మీద శయనించాడు. శంకరయ్య పుష్టి అయినవాడు. వాణ్ణి తినాలని రాక్షసుడికి కోరికగా ఉన్నది. కానీ రాక్షసి శంకరయ్య పడుకున్న గుహకు అడ్డంగా కూర్చున్నది. రాక్షసి కూతురు అర్ధరాత్రికి వచ్చింది. అది చేసిన హడావిడికి శంకరయ్య మేలుకుని తల్లి కూతుళ్ల సంభాషణ విన్నాడు. ఇన్నాళ్లకు మొగుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చాడే అన్నది తల్లి రాక్షసి చాలా సంతోషంగా. ఎక్కడా ఎక్కడా అంటూ ఆత్రంగా కూతురు రాక్షసి శంకరయ్య పడుకున్న గుహలోకి తొంగి చూసింది. కళ్ళు కొంచెంగా తెరిచి రాక్షసి కూతుర్ని చూసి శంకరయ్య అదిరిపడ్డాడు. అది తల్లిదండ్రుల కన్నా కూడా చాలా వికారంగా ఉన్నది. శంకరయ్యను చూసి రాక్షసి కూతురు, వెన్నపూసలాగున్నాడు, వాణ్ణి చూస్తేనే నోరు ఊరిపోతున్నది అన్నది. వాణ్ణి విరుచుకు తింటావా ఏం? ఆ పని మాత్రం చెయ్యకు. వీడు తప్పితే నీకు మరొక మొగుడు దొరికే అవకాశమే లేదు అని తల్లి రాక్షసి కూతుర్ని హెచ్చరించింది.
నా మాట సరే, అయ్య మాటేమిటి? మనిషి దొరికితే తినకుండా వదలడు అన్నది కూతురు. అందుకే నేను బయటికి కూడా పోకుండా కాపలా కాస్తున్నా. నేను కాసేపు అలా తిరిగి వస్తా, నువ్వు కాపలా కూర్చో అని తల్లి రాక్షసి బయటికి వెళ్ళిపోయింది. రాక్షసి కూతురికి శంకరయ్యను చూస్తున్న కొద్దీ తినాలన్న కోరిక పెరిగిపోసాగింది. గుహలోనే తినేస్తే తల్లి తనను బతకనివ్వదు. అందుకని రాక్షసి కూతురు శంకరయ్యను నిద్రలేపి, పెళ్లి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి, పద పోదాం అన్నది. అంతా వింటున్న శంకరయ్యకు దాని దొంగ ఎత్తు అర్థమైంది. ముందు కట్నం డబ్బు అక్కడ పెడితేనే పెళ్ళి అన్నాడు వాడు. రాక్షసి కూతురు లోపలికి వెళ్ళి ఒక తోలు సంచి నిండా రత్నాలు బంగారము తెచ్చి శంకరయ్య చేతికిచ్చి పదమన్నది. శంకరయ్య సంచి మూతి కట్టి భద్రంగా చంకన పెట్టుకుని రాక్షసి కూతురి వెనకనే బయలుదేరాడు. గుహ దాటి యువతలికి రాగానే వాడు రాక్షసి కూతురితో, స్నానం చేయకుండా పెళ్ళేమిటి, ముందు స్నానం చెయ్యాలి అన్నాడు. రాక్షసి కూతురు వాణ్ణి ఒక కోనేటి దగ్గరికి తీసుకుపోయింది. వాడు సంచితో సహా కోనేట్లోకి దూకి అడుగున కూర్చున్నాడు. రాక్షసి కూతురు ఎంతసేపు చూసినా వాడు మళ్ళీ పైకి రాలేదు. దానికేమో నీరంటే చచ్చేంత భయం. వాడు మర్నాడు చచ్చి పైకి తేలుతాడని, అప్పుడు తాను వచ్చి వాణ్ణి పీక్కు తినవచ్చునని అనుకుని అది తమ గుహకు తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత శంకరయ్య తల నీటిపైకి పెట్టి రాక్షసి కూతురు వెళ్ళిపోయిందని తెలుసుకుని కోనేటి నుంచి వెలుపలికి వచ్చి సంచితో సహా ఇంటికి తిరిగి వచ్చాడు. డబ్బుతో తిరిగి వచ్చిన శంకరయ్యకు మంచి సంబంధం దొరికింది. తన అదుపు లేకపోతే తన కొడుకు వెర్రి వెంగళప్ప కాడని సీనయ్య అప్పటికి గ్రహించాడు. ఆ తర్వాత శంకరయ్య తాను యోగ్యుడేనని రుజువు చేసుకోవడానికి ఎంతో కాలం పట్టలేదు. ఇదండి పిల్లను తెచ్చిన ధనరాశి అనే చందమామ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.